ఆ, నిన్న ఈవినింగ్ లావణ్య అని చెప్పేసి ఈమె ఈ Raj tarun అనే వ్యక్తి పైన ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది నార్సింగి పోలీస్ స్టేషన్లో. ఈ లావణ్య అనే వ్యక్తి ఈ రాజ్ తరుణ్తో ఒక ఇద్దరు కలిసి రిలేషన్లో ఉన్నట్టుగా, ఆ రిలేషన్ తర్వాత ఈ Raj tarun అనే వ్యక్తి ఇంకొక అమ్మాయితో ఉన్నాడు, ఆమెతో కలిసి ఉంటున్నాడు. సో అండ్ సో నన్ను వదిలేసి వెళ్ళిపోయిండు. ఆ, ఆ అవతల ఎవరైతే అమ్మాయి ఉన్నారో ఆ అమ్మాయి వాళ్ళ ఆమె కానీ ఆమె రిలేటివ్స్ కానీ ఈమెని థ్రెటన్ చేస్తున్నట్టుగా ఒక పిటిషన్ ఇచ్చింది. దాని మీద మేము ఒక పిటిషన్ రిసీవ్ చేసుకొని ఎంక్వైరీ చేస్తున్నాం. ఎంక్వైరీలో ఆమె ఇచ్చిన దానికి అలిగేషన్స్కి ఏమన్నా ఎవిడెన్స్ కానీ అది కానీ ఉంటే యాజ్ పర్ ప్రొసీజర్ ఏమో ఏముందో అది ఫాలో అయ్యి ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
గతంలో లావణ్య మీద కూడా కొన్ని కేసులు నమోదై ఉన్నాయి కదా సార్ నార్సింగ్.
మా దగ్గర డ్రగ్స్ కేసు ఒకటి ఉండిండే, అది
ఈమె సహజీవనం చేస్తుందా, అతని భార్యగా ఉంటుంది సార్?
త్రీ మంత్స్ బ్యాక్. మేము రిలేషన్షిప్లో ఉన్నామని చెప్తుంది, అది చూస్తాం, మేము ఎంక్వైరీ చేస్తాం.